అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి అలర్ట్. ఈ నెల అనగా మార్చి ముప్పై ఒకటిలోపు రేషన్ కార్డు ఉన్నవారు ఖచ్చితంగా ekyc ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులు సూచించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల అధికారులకు పౌర సరఫరా శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ సర్కార్ జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు, సుప్రీంకోర్టు తీర్పు మేరకు ekyc ప్రక్రియను నూటికి నూరు శాతం పూర్తి చేయాల్సి ఉంది. తహసీల్దార్లు, రేషన్ డీలర్లు, డిఎస్ఓలు, కలెక్టర్ల లాగిన్లో ekyc యూనిట్లు అందుబాటులో ఉన్నాయి. గ్రామ, వార్డు సచివాలయాల మొబైల్ యాప్, రేషన్ షాప్లోని ఈ పోస్ట్ పరికరాల ద్వారా ekyc అప్డేట్ చేసుకునే సౌకర్యం ఉంది. ఐదేళ్లలోపు పిల్లలు మినహా మిగిలిన లబ్ధిదారులందరి ekyc ప్రక్రియను గడువులోగా పూర్తి చేయాలి. లేకపోతే రేషన్ కార్డుదారులకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతి రేషన్ కార్డులోని సభ్యులందరి ekyc చేయించాల్సిందే. ఈ నెలాఖరులోపు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సిందే. నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం అందించే రేషన్ సరుకులతో పాటు మిగిలిన సంక్షేమ పథకాలు కూడా అందవు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ekyc పూర్తి కాని వారి సమాచారం సంబంధిత పౌర సరఫరాల డిప్యూటీ తహసీల్దారులు, డీలర్ల దగ్గర అందుబాటులో ఉంది. కార్డుదారులు వారిని సంప్రదిస్తే వివరాలు ఆన్లైన్లో నమోదు చేసి ప్రక్రియ పూర్తి చేస్తారు అని అధికారులు తెలిపారు. రేషన్ కార్డుదారులు ekyc ప్రక్రియను ఎక్కడి నుంచైనా చేయించుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. రేషన్ డీలర్, విఆర్ఓ, తహసీల్దార్ లాగిన్లో ekyc చేయించుకునే అవకాశం ఉందని తెలియజేశారు. డీలర్ వద్దకు వెళ్ళి కార్డు సంఖ్య చెబితే చాలు, ఈ పోస్ట్ యంత్రంలో వివరాలు పొందుపరిచి కార్డులోని సభ్యులకు ekyc పూర్తయిందా లేదా అనేది చెప్తారు. ఏ సభ్యుడికి పూర్తి కాలేదో వారి ఆధార్ వివరాలు నమోదు చేసి వేలిముద్ర వేసి అప్డేట్ చేస్తే ప్రక్రియ పూర్తవుతుంది. రేషన్ దుకాణాల్లో, సచివాలయాల దగ్గర విఆర్ఓ ద్వారా కూడా పూర్తి చేయించుకోవచ్చు. కాబట్టి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వెంటనే మీ యొక్క ekyc చేయించుకోవాలని సూచిస్తున్నారు. బియ్యం కార్డులోని పేరు ఉన్న ఆరు నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న సభ్యులంతా కూడా ekyc ప్రక్రియ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. ఇంకా ఎవరైనా మీ యొక్క ekyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకోకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి డీలర్ల దగ్గరకు వెళ్ళి వెంటనే మీ యొక్క ekyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన యొక్క Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మీరు ఈ యొక్క ekyc ప్రక్రియ అనేది చేయించుకున్నారా లేదా అని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.